ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థుల్లో దృష్టిలోప నివారణకు రాష్ట్ర ప్రభుత్వం కంటి పరీక్షలు నిర్వహిస్తోంది. బాల్య దశ నుంచే విద్యార్థుల్లో అంధత్వ నివారణకు చర్యలు చేపట్టాలన్న ప్రభుత్వ ఆదేశాల మేరకు వైద్య ఆరోగ్య శాఖ గతేడాది రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం కింద రెండు విడతలు రాష్ట్రంలోని ప్రభుత్వ బడుల్లో శిబిరాలను ఏర్పాటు చేసింది. Bhadradri Kothagudem జిల్లా వ్యాప్తంగా డెబ్బై ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఏడు మంది విద్యార్థులకు కంటి పరీక్షలు నిర్వహించగా రెండు వేల నూట మూడు మంది దృష్టిలోపంతో బాధపడుతున్నట్లు నేత్ర వైద్యులు ప్రాథమికంగా గుర్తించారు. ప్రస్తుతం మూడో విడత సందర్భంగా Bhadradri Kothagudem జిల్లా కొత్తగూడెం ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో వారందరికీ పరీక్షలు నిర్వహిస్తున్నారు. H O D ophthalmologist associate professor doctor D Kesavarao మాట్లాడుతూ విద్యార్థులందరికీ కంటి పరీక్షలు నిర్వహించి వారికి అద్దాలు ఇవ్వడంతో పాటు మరిన్ని పరీక్షలు చేసి సరోజినీదేవి కంటి ఆసుపత్రికి పంపించి వారికి చూపు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నట్లు తెలిపారు.
చదివే విద్యార్థులందరికీ రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ అంటే కంటి చూపు మందగించిన వాళ్ళందరికీ మన హాస్పిటల్కి పిలిపించి అందరికీ తగు పరీక్షలు చేసి కంటి అద్దాలు కూడా ఇవ్వటం జరుగుతుంది. మనకేంటంటే రెండు వేల నూట మూడు మంది పిల్లల్ని గుర్తించడం అయింది. వాళ్ళలో పదకొండు వందల మందిని మన కొత్తగూడెం జిల్లాకి, ఇంకొక దాదాపుగా వెయ్యి మంది పిల్లల్ని మన భద్రాద్రి హాస్పిటల్ ఏరియా హాస్పిటల్లో పరీక్ష పరీక్షలు చేయడం అవుతుంది. కొంతమందికి మనం అద్దాలు ఇచ్చినా వాళ్ళకి చూపు ఇంప్రూవ్మెంట్ రాదు. వాళ్ళకి తగు పరీక్షలు చేసి అవసరమైతే మనం ఇక్కడే చికిత్స ద్వారా నయం చేసేటట్లుగా.